శతక సాహితీ సరస్వతికి నమస్కారం. కైలాసే కృత్తివాసా విహరతి విరహత్రాసదేహోఢకాంతః శ్రాంతస్సేతే మహాహవధి జలధి వినాచ్ఛద్మనా పద్మనాభః యోగోద్యోగైకతానో గమయతి సకలం వాసరం స్వం స్వయంభూః భూరిత్రైలోక్యచింతాభృతి భువన విభౌ యత్ర భాస్వన్ సవోవ్యాత్. ఈ సూర్యనారాయణమూర్తి లోకములో ఉండే సకల కార్యములను తానే చేయటంతో సృష్టి స్థితి లయములను తానే నిర్వహించేటువంటి సమర్థత కలిగి వాటిని నిర్వహిస్తూ ఉండటం చేత త్రిమూర్తులకు పని లేకుండా పోయింది. వారు చాలా ఆనందంగా కాలం గడపాలని నిశ్చయించుకున్నారు. అమ్మయ్య, ఇన్నాళ్లకు మనకి చాలా విశ్రాంతి తీసుకునేటువంటి అవకాశాన్ని ఒకటి ఇచ్చాడు. ఆ సూర్యనారాయణుడికి మనం అభినందనలు తెలియజేస్తూ మనం హాయిగా విశ్రాంతి తీసుకుందామని బ్రహ్మ విష్ణు మహేశ్వరులు నిర్ణయించుకున్నారు. బ్రహ్మదేవుడు సరస్వతీదేవి వీణావాదనము గానము వింటూ హాయిగా ఆ పద్మంలో నివసిస్తూ ఆనందంగా కాలం గడుపుతున్నాడు. పరమేశ్వరుడు ఈ జగత్తునంతా కూడా ఆ సూర్యనారాయణుడు చూసుకుంటాడు, ఇక మనకి పర్వాలేదు, మనం విశ్రాంతి తీసుకోవచ్చని పార్వతీదేవితో ఆయన ఆనందంగా గడుపుతూ తన శరీరంలో అర్ధభాగం ఆవిడికిచ్చి, అంటే పార్వతీదేవిని తనలో సగం చేసుకుని అర్ధనారీశ్వరుడైపోయాడు ఆయన. అంటే ఆవిడ్ని వదిలి అసలు ఆయన బయటికి రావట్లేదు, ఆవిడతోనే గడుపుతున్నాడు. దానికి కారణం ఏమిటంటే సూర్యభగవానుడున్నాడు. లోకంలో ఏ దుర్మార్గుడు తల ఎత్తినా సరే వాణ్ణి అణిచివేయగలడు. ఏ భక్తుడు ఏది అడిగినా సరే ఆయన వెంటనే తన జ్ఞానమును శక్తిని ప్రసారం చేసి వాడు అడిగింది తీర్చగలడు. కనుక మనం విశ్రాంతి తీసుకుందామని శివుడు అర్ధనారీశ్వరుడైపోయాడు. బ్రహ్మదేవుడు సరస్వతీదేవితో కూడుకుని ఆయన ఆనందంగా ఆయన కాలం గడుపుతున్నాడు. విష్ణుమూర్తి నాకు ఇక నిశ్చింతగా పాలసముద్రంలో ఉండొచ్చని ఆయన సుదూరంగా వెళ్ళిపోయాడు. సూర్యనారాయణుని గురించి చెబుతూ మన వాళ్ళు ఆయన ప్రార్థించే శ్లోకాల్లో ఒక చిన్న శ్లోకం ఉంది. బ్రహ్మస్వరూపముదయే మధ్యాహ్నేతు మహేశ్వరం సాయంకాలే సదా విష్ణుం త్రిమూర్త్యంచ దివాకరం. ఉదయకాలంలో బ్రహ్మవలే, మధ్యాహ్న కాలంలో ప్రళయ రుద్రుని వలె సాయం సమయంలో ప్రశాంతుడైనటువంటి విష్ణుమూర్తి వలె భాసిస్తూ లోకరక్షణకు పూనుకుంటున్న ఈ సూర్యనారాయణుడే త్రిమూర్తుల యొక్క స్వరూపమని భావన చేసి ఉపాసించేటువంటి వారున్నారు. అది త్రిమూర్తులు కూడా ఆ విషయాన్ని ఆమోదించి ఈ సూర్యనారాయణునికి జగద్రక్షణాభారాన్ని అప్పగించి వారు విశ్రాంతి తీసుకుంటున్నారు అని సూర్య భగవానుడు త్రిమూర్తుల వలె మనల్ని అనుగ్రహించగలడు. త్రిమూర్తులకున్న శక్తులన్నీ కూడా సూర్య భగవానుడికి ఉన్నాయి. అష్టదిక్పాలకులు కూడా ప్రతిరోజు ఆయనకి ఎదురేగి ఆయన్ని స్తుతిస్తారు. ఆయన యొక్క అనుగ్రహం కోసం వారు కూడా వేచి ఉంటారు. అటు అష్టదిక్పాలకులు ఇటు త్రిమూర్తులు కూడా ఈ సూర్యనారాయణుడంటే విపరీతమైనటువంటి గౌరవంతోనూ భక్తిభావంతోనూ ఉంటారు. కనుక ఈ సూర్యనారాయణుణ్ణి ఉపాసించినట్లయితే మొట్టమొదటగా సంపూర్ణమైనటువంటి దృఢమైనటువంటి ఆరోగ్యాన్ని కలిగిస్తాడు, ఆయుర్దాయాన్ని కలిగిస్తాడు. ఆయువు ఆరోగ్యము మాత్రమే కాకుండా నిశ్చలమైనటువంటి ఆత్మశక్తిని కలిగిస్తాడు. సకల సుఖములను, శుభములను, ఆనందమును, ఆరోగ్యమును, ఐశ్వర్యమును, జ్ఞానమును, ఆయుర్దాయమును, చైతన్యమును ప్రసారం చేసేటువంటి ఈ సూర్య భగవానుడు సకల ప్రాణులకు శుభమును కలిగించుగాక.